హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు, వంకాయలు, టమాటాలు, మునక్కాయలు, కాలీఫ్లవరు, ఎన్నో రకాల కూరగాయలు అయితే ఈరోజు జంబో హార్వెస్ట్ అనే చెప్పుకోవాలి. మరి ఆ కూరగాయలన్నీ ఏంటివి అనేది ఇప్పుడు మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం పదండి. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి మొక్క చూడండి, ఇక చూడండి బజ్జీ మిర్చి అనమాట. భలే ఉన్నాయి కదా, అసలు ఎట్లొచ్చిందో ఏందో ఈ విత్తనం అయితే. మొక్క గిట చూడండి ఎంత పొడుగుందో, ఇంచుమించు నా ఛాతికి వరకు వచ్చేసింది చూడండి. మొక్క గిట మంచి ఎదుగుదల ఉంది, పొడుగ్గా ఉంది, చెట్టు నిండా పూత. చూడండి మళ్ళీ ఒకసారి చూపిస్తా ఎంత చక్కగా ఉన్నాయో మిరపకాయలు, భలే ఉన్నాయి కదా. ఇంకా విత్తనానికే వదులుకుందాం. ఇంకా అలాగే ఇక్కడ బుల్లెట్ మిర్చి చూడండి, ఇది మన మిద్దె తోటలో ఉన్నప్పుడు విత్తనానికి వదులుకొని ఇక్కడ వేసుకున్నా కదా, ఇంకా ఉన్నాయి, అవి తెంపేసుకుందాం. అవి చాలా కారం ఉంటాయి. ఇక్కడైతే బ్లాక్ మిర్చి నల్లగా ఉన్నాయి చూడండి. రకరకాల మిర్చీలు అయితే ఇప్పుడు మనం తెంపుకుంటాము. ఎన్నో రకాలు తెచ్చి నర్సరీలో విత్తనాలు పోసి నాటుకున్నా కదా, ఇంకా అవన్నీ ఇప్పుడు మనం హార్వెస్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇది నేల కాబట్టి కొంచెం బలంగా వచ్చినాయి కాయలు. ఇక చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ గిట్ట ఉంది చూడండి బజ్జీ మిర్చి. చెట్ల నిండా కాయలే చూడండి. 2-3 సార్లు తెంపుకున్నా కదా, చెట్లకైతే ఇంత ముడత గిట్ట లేదు చూడండి. పచ్చిమిర్చి మొక్కలు పెంచడం చాలా కష్టము, కానీ ఈసారి అయితే మేము మంచిగా పెంచుతున్నా, మంచిగా కాపు వస్తుంది. మొక్క అయితే ఇంత ముడత లేదు. ఇంకా కాయలు గిట్ట మస్తు కాస్తున్నాయి అనమాట మిరపకాయలు. ఇక ఇదొక రకం. ఇక చూడండి రకరకాలే మిరపకాయలు అయితే. ఇక ఇట్లుంటాయి అన్నమాట. ఇదొక రకం. చాలా టైం పడుతుంది మనం ఈ కూరగాయలన్నీ తెంపుకునే వరకు. ఈ చెట్టుకైతే గుత్తులు గుత్తులే చూడండి. ఎంత మంచి పంట మనము పెరటి తోటలో తెంపుకుంటున్నాం చూడండి. కానీ నాకు వచ్చిన ప్రాబ్లం అంత దూరంకించి రావడం ప్రాబ్లం అవుతుంది అనమాట.
దూరం అంటే పెద్ద దూరం ఏం కాదు, 9 కిలోమీటర్లు. మస్తు బస్సులు వస్తవి. ఇక్కడ గిట చాలా ఉన్నాయి చూడండి మిరపకాయలు. మనకైతే కూరగాయలు కొనకుండా ప్రతి ఒక్క కూరగాయ మిద్దె తోటలో, పెరటి తోటలో ఎంత మంచిగా పండించుకుంటున్నా చూడండి నేను. కానీ మస్తు పని అవుతుంది నాకైతే. కొంచెమైనా టైం దొరుకుతలేదు. పెట్టుకునడం అయితే పెట్టుకున్నా కానీ వాటిని పోదన చేయాలంటే ఎంత కష్టమో మనకు తెలిసిన విషయమే కదా. పెట్టి వదిలేస్తే ఇట్లా కాపు ఏడొస్తుంది, రాదు కదా. ఈ మిర్చి మొక్క గిట నిండా కాయలే చూడండి. ఈసారి మల్లు మల్లు కట్టేస్తా ఎండాకాలం వచ్చేసరికి. ఎందుకంటే నీళ్ళు ఇవ్వడం చాలా కష్టమవుతుంది. ఓ దిక్కు గుంత ఓ దిక్కు మిట్ట అన్నట్టుంది, కష్టమవుతుంది నీళ్ళకి. అందుకని ఈసారి మంచిగా మల్లు మల్లు కట్టుకొని ఒక్కొక్క మళ్ళీ ఒక్కొక్క కూరగాయ పెట్టుకుంటే ఇంకా నీళ్ళు పెట్టుకోవడం గిట్ట ఈజీగా అవుతుంది అనమాట. చూడండి, హాఫ్ కేజీ మిరపకాయలు అయితే తెంపుకున్నాము. ఇగో చక్కటి మిరపకాయలు ఎంత బాగున్నాయో చూడండి. నీటుగా మంచిగా కారం కారం వాసన గిట్ట వస్తుంది చూడండి. భలే సంతోషంగా ఉంది కదా. ఇంకా ఇప్పుడు చిక్కుడుగాయ ఉంది, తెంపుకుందాం. ఇక్కడ అంతా చిక్కుడుగాయనే చూడండి, చాలా ఉంది చిక్కుడుగాయ. ఈ చిక్కుడుగాయ అంతా తెంపేసరికి ఒక గంట పడుతుండొచ్చు. ఇంకా ఇదంతా తెంపేద్దాం. ఎంత చిక్కుడుగాయో, ఇంకా పూత అయితే గొల్లలు గొల్లలు వచ్చి అంతా రాలిపోయినట్టుంది. చూసురా, కనిపిస్తుందా మీకు? మొత్తం గొల్లలు గొల్లలు తెల్లగా ఎట్లుందో చూడండి. వేర్ల కాడ నుంచి ఉన్నది కాయ అయితే గట్టిగా మంచిగా వచ్చిందనమాట ఈసారి చిక్కుడుగాయ. నాలుగైదు చిక్కుడు చెట్లు ఉన్నాయి ఇట్లా, నాలుగైదు చెట్లకు నిండా కాయనే ఉంది. మనం రాక మళ్ళా 15 రోజులు అయిపోయింది కదా. నిమ్మకాయలు తెంపినప్పుడు వచ్చినాం చూడండి. ఇంకా అక్కడ ఎట్లా తెంపాలి, అందుతుందా మనకు? ఈడ పొట్లకాయ కుళ్ళిపోయినట్టుంది, మంచిగా వచ్చింది కానీ కుళ్ళిపోయింది. అమ్మో, అందులోకించి ఓడినా వంగి అందుతుందంటావా? మరి అక్కడ పోతే మళ్ళీ ఏదన్నా ఉంటే నాకేమో తొందరపాటు.
కింద చెట్లు పోతాయి.
ఈ చిక్కుడుకాయ భలే కాపొచ్చింది. ఈ విత్తనమే ఇట్లనో ఏందో మళ్ళీ. ఒకప్పుడు ఈ విత్తనమే ఉంటుండే. పూర్వకాలంలో పెరటి తోటలలో ఇట్లాంటి విత్తనాలే పెట్టుకుందురు. ఇంకా చెట్ల మీదకి పాకిస్తుర్రి, ఇక చెట్టు ఎక్కి తెంపుకునే వాళ్ళు అనమాట. ఇప్పటికీ ఊర్లలో అట్లే ఎక్కిస్తారు. చూడండి, కేజీన్నర 2 కేజీలంత చిక్కుడుకాయ వచ్చింది చూడండి ఈ మొక్కకి. అక్కడ అంత ఉండే కదా, ఇక గుంజి తెంపేసిన చూడండి, అక్కడ ఓనికి వస్తలేదు, మళ్ళా సరికైనా కష్టం అవుతుందని అక్కడ తీగంత గుంజి ఇక్కడ వేసేసిన. ఇంకా ఇంత కాయ వచ్చింది చూడండి. ఇది తెల్ల చిక్కుడుకాయ చూడండి, మంచిగా గింజ పోసింది. ఇంకా ఇట్లా చాలా ఉంది, అటు సైడ్ పోయి తెంపుకుందాం. ఇంకా ఇక్కడ గిట చూడండి ఎట్లా వచ్చిందో చిక్కుడుకాయ. ఇట్లా తీగకే చూడండి, ఇగో భలే విచిత్రం కదా, ఎక్కడ తీగ ఉంటే అక్కడ కాయ. ఇట్లా గుత్తులు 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 ఇప్పుడు బుట్టలు బుట్టలు వస్తుంది చూడండి. పైన కన్నా ఎక్కువ తీగలకే ఉంది చూడండి అడుక్కు, ఇట్లా గట్టి కాయ. ఇగో ఇట్లా మొదట్లల్లో ఎక్కువ ఉంది. ఒక్కొక్క పూత పూసింది, ఆ పూత అట్లే కాయగా నిలిచింది. ఇంకా ఇగో ఇక్కడ పొదల చూడండి ఎట్లుందో, ఒక్క గుత్తి ఒక్క గుత్తి. ఇక చూడండి మొత్తం గుత్తులే ఇందులో అయితే. ఇక చూడండి బాబోయ్, తీగ గుంజినా కొద్దీ కాయలే కనిపిస్తున్నాయి. ఇంగో మొదట గిట కాసింది చూడండి. ఇది మొదలు, చిక్కుడు మొదలు చూడండి ఎంత లామయ్యిందో. ఇగో ఇది చిక్కుడు మొదలు, మొదలు గిట కాసింది చూడండి చిక్కుడుకాయ. మళ్ళీ అంతా దోమ వచ్చింది చూడండి చెట్టుకి. మళ్ళీ నీమ్ గోల్డ్ స్ప్రే చేయాలి. చిక్కుడు చెట్టుకు దోమ ఎక్కువ వస్తుంది ఇప్పుడు, ఎవరి తోటలో అయినా అట్లనే ఉంటది.
బాగా ఎరువు పోసినాం కదా, ఇక ఎరువుకు ఇంత మంచిగా వచ్చింది చూడండి చిక్కుడుకాయ. తీగ అయితే ఎంత లాం తీగో, కాయ గిట ఎంత లాం చూడండి ఒక్కొక్క కాయ. ఇక్కడ తీగ చూడండి, మొత్తము తీగ పైనుంది, కింద ఇగో ఇట్లా కింద తీగ చూడండి ఎట్లున్నదో. కానీ ఇంత పురుగు లేదు చిక్కుడుగాయకైతే. ఎక్కడెక్కడ పూత పోసిందో అక్కడక్కడ కాయ అట్లే వచ్చింది అనమాట. భలే స్ట్రాంగ్ ఉంది కాయ. ఇంకా ఇక్కడ ఇదొక రకం చిక్కుడుకాయ, ఇది ఇట్లా పొడుగ్గుంది కదా, ఇది గిట గుత్తులు గుత్తులుగా ఆ పైన ఉంది చూడండి. సపోర్ట్ అక్కడ తీసుకుంది, అందుతుందో లేదో. తెంపండి సార్, మీదికి మీరు పొడుగు గుర్రు కదా, తెంపండి. చూడండి గుత్తి, అబ్బా ఒక పావు కేజీ అంత గుత్తి చూడండి. వావ్, చూసిర్రా గుత్తి భలే ఉంది కదా, గొడుగు మాదిరి. ఇంకా మనం చూసుకోలేం కదా. ఇక చూడండి గొల్ల గొల్ల అట్లే ఎండిపోయి విత్తనాలు ఎట్లా రెడీ అయినాయో లోపల ఉంది కదా, మనం చూసుకోలేము. ఇక మంచిగా విత్తనాలు అయితే వచ్చేసినాయి. ఇది కొంచెము ఇంకా ఎండిపోవాలి.
ఉండండి, అది ఉండండి.
ఇది ఎండిపోతే మంచిగా విత్తనం అనేది గట్టిగా అయింది.
ఉండండి, గట్టిగా ఉన్నాయి కదా విత్తనాలు అయితే లావు ఉంది కదా, లావు ఉంది కదా.
ఓకే, అవునవును, విత్తనాలు కావాలి మనకు. బాగుందన్నమాట ఈ కాయ. ఇదొక రకం పొడుగ్గా మంచిగా ఉంది కాబట్టి ఇక అది మనకు తెలియకుండానే వచ్చింది కాబట్టి ఉండండి. ఇప్పటి వరకు తెల్ల చిక్కుడుకాయ తెంపినాం కదా, ఇప్పుడు ఇదొక రకం చిక్కుడుకాయ. ఇది కూడా చూడండి గొల్లలు గొల్లలు. ఇక్కడ చూడండి గొల్లలు గొల్లలు ఎట్లొచ్చిందో, మస్తుంది కదా. ఇది గిట ఇప్పుడు అంతా తెంపేసుకుందాం. వామ్మో, అక్కడి వరకు అయింది చూడండి. ఇది గిట కొన్ని విత్తనాలకు ఉన్నాయా సార్?
ఉండండి, ఎందుకు
అదే కొన్ని అన్ని ఉండాలిగా మనకి, ఎందుకంటే మంచిగా కాసేది మనకు కలర్ఫుల్గా ఉంది కాయగిట ఇది. అక్కడ మందార చెట్టు మీదకి పోయింది మొత్తం తీగ. ఇక్కడ లాగేస్తా, మళ్ళీ మనకి ఇక్కడ ఉంటే తెంపుకోవడానికి ఈజీ.
మండలం కట్ చేయాలి, మండలం కట్ చేయాలి, మండలం
ఈ కిందికి వదిలేస్తున్న విత్తనానికి.
కింద వదిలేయండి.
ఇక్కడ మామిడి చెట్టు మీద గిట చిక్కుడు దిగుంది, ఇక్కడ గిట కాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు. ఎక్కడ చూడు చిక్కుడు చెట్లే, ఎక్కడ చూడు చిక్కుడుకాయలే. ఇక్కడైతే మొత్తం ఉంది కానీ దోమ ఒక గొల్లలాగా ఉంది, తెంపుకుందాం.
ఇగో ఇక్కడ గిట్ట చూడండి, గొల్లలు గొల్లలు కింద ఇట్లా ఒక్కసారికి ఒక పిడికెడు వస్తుంది చూడండి. ఇక్కడ గిట్ట ఉంది, తెంపుకుందాం. ఇక చూడండి గొల్లలే. ఇదొక రకంగా ఉంది చిక్కుడుగాయ. అసలు ఎన్ని రకాల చిక్కుడుగాయలు పెట్టిందో నాకే తెలియదు. ఈ కాయలు తెంపుతుంటే కానీ తెలుస్తుంది. అంత నిమ్మ చెట్టు మీద వాక్కపోయింది. ఇక చూడండి ఇట్లుంది. మనకు ఒక్కొక్క కాయ ఎన్నన్నుందా అన్ని గుత్తులే చూడండి, గుత్తుల కొద్దీ. కానీ అంతా దోమ అయ్యింది చిక్కుడు చెట్టుకు. ఇక చూడండి ఇట్లుందన్నమాట. ఇదొక రకం కాయ. ఇంకా దొండ చెట్టుకు దొండకాయలు ఉన్నాయి. ఈ దొండకాయలు అయితే ఇంతింత లామ అయిపోయినాయి. మరి ఇంతింత లామ, ఇది కూర రుచి ఉండదు పాడుండదు. లేత కాయలు అయితేనే బాగుంటాయి. ఇక చూడండి ఆ కాకుకు దొండకాయలే. ఈ ఇట్లా లావు లావు ఉన్నప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి, కూర అయితే బాగుండదు. డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మనకు ఫంక్షన్లలో పెడుతుంటారు చూడండి దొండకాయ ఫ్రై అట్లా. ఇక చూడండి అన్ని దొండకాయలే. ఆకు అలానే ఉంది, దొండకాయలు అలానే ఉన్నాయి. తోట నిండా కూరగాయలే ఉన్నాయి చూడండి. ఇదంతా కలుపు తీసుకోవాలి. గార్డెన్ పని అయితే చాలా ఉంది. ఇగో ఇక్కడ దొండకాయలు చూడండి, ఆ కాకుకు దొండకాయలే. మనకు చెట్టు దగ్గరకు వస్తే గాని ఇన్ని కూరగాయలు ఉన్నాయనేది తెలియదు చూడండి, దూరంకి చూస్తే కనిపించవు. వామ్మో ఏం దొండకాయలు ఇవి. వామ్మో ఈడైతే ఎట్లున్నాయి చూడు. ఇట్లా ఎందుకు వదిలేసినావు సార్ తెంపుకోక? దొండకాయలు ఎట్లా అంటే వారంలో 2 సార్లు తెంపుతేనే దొండకాయలు.
వస్తారో నాకు.
అంటే ఇష్టం ఉండదా ఏంది దొండకాయ కూర? ఇంగో అంత ఇష్ట నీకు తెలుసు కదా దొండకాయలు అయితే ఎక్కువ ఉండవు తెంపుకోవాలని. మన కాకరకాయలు నిలువ ఉంటాయి, చిక్కుడుకాయలు నిలువ ఉంటుంది, పచ్చిమిర్చి ఉంటాయి, ఇంకా టమాటాలు గిట్ట ఉంటాయి. కానీ ఈ దొండకాయలు ఉండవు, తొందర ముదిరిపోతాయి. చూడండి కేజీకి వచ్చినాయి దొండకాయలు గిట, ఎంతింత లామున్నాయి చూడండి. ఇంకా వెతుకుతే మస్తు దొరుకుతాయి అందులో. ఇంకా తోటలో వంకాయలు ఉన్నాయి. వంకాయలు అయితే చాలా ఉన్నాయి, రకరకాల వంకాయలు. ఇక చూడండి ఎట్లున్నాయో. ఇక్కడ పచ్చ వంకాయ, ఈ వంకాయ టేస్టే అద్భుతం అన్నమాట. అన్ని రకరకాలు పెట్టుకున్నాం కదా మనం వంకాయలు గిట. ఇంక ఇప్పుడు రకరకాల వంకాయలు అన్ని కేజీల కొద్దే వస్తాయి. ఇంక ఓపికతోటి తెంపుదాం. మీరు చూడండి ఇప్పుడు చెట్టు ఎట్లా అడ్డం పడ్డదో. చెట్టు ఏమో చిన్నగా, కాయలేమో గంపెడు. ఇక చూడండి ఇట్లాంటి వంకాయలు అన్నమాట అన్ని. ఈ చెట్టు గిట్ట ఉన్నవి. ఇక చూడండి ఇక్కడ పొడుగు వంకాయ, అన్ని భూమి మీద పడ్డాయి. ఇంక ఇట్లే వెళ్ళిపోదాం. ఇక్కడ చాలా ఉన్నాయి వంకాయలు. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క వంకాయ కాదు, రెండు రెండు వస్తున్నాయి. బాబో ఇక్కడైతే ఇరిగిపోయింది చూడు కొమ్మ బరువుకు. దీనికి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇక చూడండి 5-6 కాయలు మస్తు వస్తున్నాయి చూడండి వంకాయలు. ఇంకా ఈ చెట్టు అయితే అడ్డమే పడిపోయింది చూడండి. ఇగో చూసిర్రా ఎన్ని వంకాయలు చూడండి. ఇగో ఇట్లా అడ్డం పడిపోయింది, అంత బరువు. అంటే ఇంచుమించు పావు కేజీ వంకాయలు ఉన్నాయి మరి చెట్టుకు. బాగా ఎరువు పోసినాం కదా, మంచి బలం ఇస్తున్నాయి అన్నమాట. ఇక్కడ గిట ఇగో ఇగో ఈ చెట్టు గిట అవే కాయలు. వామ్మో ఈ చెట్టుకైతే మరి ఇగో ఇన్ని వంకాయలా. ఫస్ట్ టైం మా తోటలో ఇన్ని ఇన్ని వంకాయలు వండడం. మిద్దె తోటలో అయినా ఒకటి రెండు ఒకటి రెండు కాసేవి. ఇంకా చూడండి అన్ని తెల్ల వంకాయలే. ఇక్కడైతే ఒక గ్రీన్ పొడుగు వంకాయ, ఇక్కడ ఒక నల్ల వంకాయ. ఇక చూడండి ఇక్కడ కూడా చూడండి, ఇవి గ్రీనే.
ప్రతి చెట్టు అడ్డం పడ్డది బరువుకు. ఇవన్నీ పొడుగు వంకాయలు. ఇదైతే కూర భలే రుచి ఉంటది, ఉట్టిగా ఫ్రై చేసుకోవాలి. ఇగో ఈ పొడుగు వంకాయలు, ఇగో ఈ పొడుగు వంకాయలు, ఇవైతే భలే రుచి అనమాట కూర. కేజీల కొద్దే వస్తున్నాయి చూడండి వంకాయలు గిట. వామ్మో, ఇదైతే చెట్టు చూడండి మీరు, చెట్టు ఎంత ఉంది ఇది, కాయ చూడండి ఎంత పొడుగ్గుందో, చెట్టు కంటే కాయ పొడుగ్గుంది. ఇదొక రకం. అన్ని పొడుగు వంకాయలు ఎక్కువ కాసినాయి. ఇది చూసిరా, ఇట్లా కాసినాయి అనమాట వంకాయలు. ఇంకా అక్కడ గిట్ట ఉన్నాయి, తెంపుకుందాము. మన జామ చెట్టుకు జామ పండు పండు వండి ఇక చూడండి, చిలుకలు తిన్నాయి, కింద పడిపోయింది. అలాగే ఇక్కడ ఒక జామకాయ ఉంది, తెంపుకుందాం. జామకాయ అయితే సైజ్ అయితే మంచిగా ఉంది చూడండి. చూడండి ఎంత మంచిగా ఉందో జామకాయ, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇదైతే పండు పండింది కదా, మంచి వాసన వస్తుంది, కానీ కింద పడ్డదు, తినబుద్ధి కాదు కదా, ఇంక వదిలేద్దాం ఇక్కడే. చెట్టుకుంటే తెంపుకొని తినేవాళ్ళం. ఇంకొక జామకాయ అయితే తెంపుకున్నాం. ఇంకా ఇక్కడ గిట నల్లంకాయలు ఉన్నాయి. ఇక చూడండి నల్లంకాయలు, ఎన్ని నల్లంకాయలు. ఇంక ఇవి గిట తెంపుకుందాం. అసలు ఇంత పంట వచ్చింది చూడండి. ఇక ఇక్కడ గిట చూడండి బాబోయ్, నల్లంకాయలు ఇగో నల్లగా మెరుస్తున్నాయి. ఇంచుమించు ఇప్పటి వరకు ఒక 3 కేజీలన్నా తెంపవచ్చు మనం వంకాయలు. ఇగో చూసురా ఎన్ని వచ్చినాయి. ఇంకా అక్కడ ఉన్నాయి పండి, ఇంకా ఇక్కడ గిట ఉన్నవి. ఇవి నల్లయి. ఇదొక రకం చూడండి.
చాలా రకాల విత్తనాలు వేసుకున్నాం కదా, అందుకని ఇట్లా రకరకాలు వచ్చేసినాయి. ఇంకా 2-3 రకాలు వచ్చేది ఉండే, రాలేవు. ఇంక ఈ కాలీఫ్లవర్ గిట్ట తెంపేసుకుందాం.
తీసేయండి, పోయింది అది.
కాలీఫ్లవర్ చిన్నగా వచ్చింది, పెరుగుతలేదు. ఇక చూడండి ఒక కాలీఫ్లవర్ వచ్చింది. ఇంకా మన తోటలో గోరింక పూలు చూడండి, పింక్ గోరింక పువ్వులు. ఇక్కడ ఓ మొక్క ఉండే విత్తనాలు పడి ఇగో మొత్తం నారే మొలిసింది చూడండి ఇగో. అలాగే చామంతి నారు గిట్ట చూడండి ఎట్లుందో, బోలెడంత చామంతి నారు మస్తుంది కదా. మనం నర్సరీలో ఒక్క మొక్క కొంటే 50-60 రూపాయలు. ఇంకా ఈ హాస్టల్ పూల నారు గిట్ట చూడండి, ఇట్లా కుండీలలో పెట్టేసుకున్నాము, చక్కగా వచ్చేసినాయి. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి చూడండి వంకాయలు. మొత్తం తోట నిండా వంకాయల పంట, చిక్కుడుకాయల పంట. ఇంకా ఇదైతే తెల్ల వంకాయలు, విత్తనానికి వదులుదాం. 2 వచ్చేసినాయి. ఇక్కడ గిట ఒక గ్రీన్ వంకాయ. ఇక్కడ చూడండి బుల్లెట్ మిర్చి ఎంత పెద్ద సైజు వచ్చినాయో. ఇంతకుముందు అక్కడ ఒకటి ఉండే కదా, ఇప్పుడు ఇక్కడ ఒకటి. నిండా కాయలు చూడండి, భలే కారం. ఇంకా మన చెట్టుకు మునక్కాయలు చూడండి, మళ్ళీ ఎన్ని మునక్కాయలు వచ్చినాయి. చాలా ఉండే మునక్కాయలు, అన్ని తెంపుకోపోతుండ్రు. ఇక తెంపేసుకుందాం, కొన్ని లావైనవి. ఇవి తెంపుదామా? తెంపాలి ఇవి. తెంపు తెంపు తెంపు. గా ఒక్కటి విత్తనానికి వదులు, అది కూడా తెంపు. గదొక్కటి ఉండదు సార్ ఇది. విత్తనానికి ఉండని, మళ్ళీ మనకు దొరకవు. ఇంత మంచి విత్తనము మనకు ఎన్నడు దొరకాలి? మన చేతులకించి పోయినాక కష్టం. చాలా బాగున్నాయి. కొన్ని సన్నయి వదిలేయి మునక్కాయలు, గిద్దెంపు కొమ్మిరగల. ఇంకా సన్నయి అన్ని వదిలేస్తే మళ్ళీ నెక్స్ట్ టైంకి ఏమన్నా ఊరుకుండొచ్చు. ఇంకా అక్కడ ఒకటి దొడ్డుది ఉంది సార్. అగో అక్కడ ఇట్లా కనిపించలే నీకు, దీంట్లో ఉంది వంపు. ఇన్ని తెంపుకున్న మునక్కాయలు ఇంచుమించు ఎన్ని, 5, 10, 15, 16 మునక్కాయలు వచ్చేసినాయి. చాలా ఉండే, ఇంచుమించు మళ్ళీ 20-30 మునక్కాయలు వచ్చి కానీ మొత్తము తెంపుకుపోయిర్రు. ఇంకా సన్నగా ఉన్నాయి కొన్ని, ఉండని. ఇంకా ఇగో ఈ మునగ చెట్టు ఇట్లా పొడుగ్గా పోయింది కదా, వీటిని ఏం చేద్దామంటే ఈ కొన అనేది ఇట్లా చిదిమేయాలి. చిదిమేస్తే మళ్ళీ పక్కల పొంటి చిగుర్లు వచ్చి గుబురు వస్తుంది అనమాట. ఇప్పుడు దాని పరిస్థితి అదే అయింది, మీదికి పోయింది. మీదికి పోయి తెంపనీకి ఎంత కష్టం చూడండి. ఇట్లా తెంపేస్తే మళ్ళీ ఇట్లా పక్కల పొంటి చిగుర్లు వస్తాయి అన్నమాట.
దాని పప్పు కూడా చేస్తారు.
ఇంకా ఇక్కడ చెట్టుకు కాకరకాయలు ఉన్నట్టున్నాయి, చూద్దాం. 2-3 ఉన్నట్టున్నాయి కానీ అంతా సీదా అయిపోయింది.
ఇక్కడ ఉన్నట్టున్నాయి. ఆ మామిడి చెట్టు మీదకి ఎక్కితే బాగుంటది. చిక్కుడు చెట్టు ఎక్కింది ఆల్రెడీ. ఉన్నాయి కానీ పిందెలు ఉన్నాయి మొత్తం. అయ్యో ఉన్నట్టున్నాయి ఇక్కడ. అవును కదా, మొత్తము నేలపై పడింది, కనిపించలేవు. ఇక చూడండి ఇట్లున్నాయి. ఇగో ఎంత పెద్దది ఉంది చూడు అడుక్కు. అంతా భూమి మీద వరుసుకుంది కదా.
పడిపోయింది నిన్న. నిన్న పడిపోయింది.
ఇంకా టమాటాలు అయితే ఇట్లున్నాయి మొత్తం. ఇవి గిట్ట తెంపుకుందాం. పండ్లు పండ్లు గుత్తులు గుత్తులుగా. అసలు ఏం టమాటాలో ఏమో, చెట్లు అయితే ఇంత ఇంత పొడుగు పోయినాయి.
తెచ్చి మస్తున్నాయి టమాటాలు.
టమాటాలు లేవు, చెట్లు మాత్రం పొడుగ్గా పోయినాయి, టమాటాలు మాత్రం లేవు. ఇగో ఇంత సీదు సీదు పొదలు పొదలు వేస్ట్ అనిపిస్తుంది.
ఈ టమాటాలు వేస్తే మనం
వేస్తే అవును, రకరకాలని పెట్టుకున్నాం కానీ పంట అనేది మన లోకల్ టమాటా అయితే మనకు మంచిగా 2-3 నెలలు కాపు వచ్చేది. అట్లా కొన్ని అయితాయిలేండి. ఇంకా ఇడైతే ఇగో ఎట్లుంది చూడండి తీగ టమాటా, ఇంకా పండ్లు పండలేదు. పింకు టమాటా. ఇది పాత మొక్కే అనుకుంటా కదా సార్, ఇంతకుముందు ఉండే కదా ఈడ?
ఆ రెండు పోయినసారి
పోయినసారి ఉండే. ఇక ఎంత మంచిగా తీగో, మంచి టమాటాలు అవి. దీనికి ఇట్లా ఏదన్నా సపోర్ట్ ఇవ్వాలి చెట్టుకి, ఇట్లా కట్టాలి పెద్ద కట్టెతోటి జర.
దాన్ని కడదామా?
నేలపై ఉన్నదంతా ఇగో ఇవన్నీ ఇట్లా భూమి మీద పడి పండ్లు ఖరాబ్ అవుతున్నాయి. టమాటాలు గుత్తులు గుత్తులు ఉన్నాయి. పెరటి తోటలోకి వచ్చి 2 గంటలు అవుతుంది. 2 గంటల నుండి ఎన్ని కూరగాయలు తెంపుకున్నామో చూడండి. అన్ని కేజీల కొద్దే, రకరకాల వంకాయలు, రకరకాల చిక్కుడుగాయలు, అన్ని కేజీల కొద్దే చూడండి. 5 రకాల వంకాయలు. ఇగో ఇదొక రకము, ఇదొక రకము, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. చూడండి ఇంచుమించు 3 కిలోల వంకాయలకు వచ్చేసినాయి. అలాగే దొండకాయలు వచ్చినాయి, ఒక కాలీఫ్లవరు, జామకాయ, ఇదైతే తెల్ల చిక్కుడుకాయ 2 కేజీలు ఉంటది. అలాగే ఇదొక రకం చిక్కుడు, ఇదొక రకం చిక్కుడు, ఇదొక రకం చిక్కుడు. ఇంకా మునక్కాయలు ఒక 16 వచ్చినాయి చూడండి. ఇంకా పావు కేజీ అన్ని కాకరకాయలు, హాఫ్ కేజీ అన్ని పచ్చిమిర్చి.
ఇలా జంబో హార్వెస్ట్ అన్నమాట. మన పెరటి తోటలో ఇన్ని రకాల కూరగాయలు మనం ఎట్లా పండిస్తున్నాం అనేది మీరు చూస్తుర్రు కదా. మరి ఈ రోజు అయితే మన పెరటి తోట హార్వెస్ట్ ఇదనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.